హాయ్ అండి, ఈరోజు మీకు లివర్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందు ముందుగా లివర్ని కడిగి పెట్టుకోవాలంటే శుభ్రంగా. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, టమోటాలు, ఆనియన్స్ సన్నగా కరిగి తరిగి పెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయినాక కరివేపాకు కొంచెం వేయాలి, కరివేపాకు వేయాలండి. కరివేపాకు కరివేపాకు వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ బాగా వేగాలండి. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి లివర్ ఫ్రై అనేది. ఇష్టం లేని వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు ఇలా చేసుకొని తింటే. టమాటాలు కూడా వేసుకొని, నేనైతే ఒక టమాటా తీసుకున్నాను అండి, చిన్న సైజు, హాఫ్ కేజీ లివర్కి. సాల్ట్ కొంచెం వేసుకొని తిప్పు కలుపుకోవాలండి. అందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు అంతా వేసుకొని బాగా కలుపుకోవాలండి. అవి బాగా మగ్గనివ్వాలి. సారీ, వీడియో మళ్ళీ వచ్చింది. అవి బాగా వేగాలండి. వేగిన తర్వాత అల్లం పేస్ట్ ఒక స్పూన్ తీసుకొని వేసుకోవాలండి. అల్లం పేస్ట్ వేసుకున్నప్పుడు మనము ఎప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి, లేకంటే మాడిపోయి చేదుగా అనిపిస్తుంది కూర. తర్వాత మనం కడిగి పెట్టుకున్న లివర్ వేసుకోవాలండి. నేనైతే హాఫ్ కేజీ లివర్ తీసుకున్నాను. తర్వాత సాల్ట్ కొంచెం వేసుకోవాలండి రుచికి తగ్గట్లు.
తర్వాత కాసేపు హై ఫ్లేమ్లో పెట్టి మరగనివ్వాలి. కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి. టేస్ట్ కూడా అట్లే ఉంటుందండి, అంతే టేస్టీగా ఉంటుంది. దీంట్లో మెయిన్ మిరియాల పొడి మస్ట్ అండ్ should అని వేయాలండి లివర్ ఫ్రైకి. తర్వాత హాఫ్ కేజీకి హాఫ్ కేజీ లివర్కి ఒక స్పూన్ కారపొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, మిరియాల పొడి హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వరకు వేసుకొని తిప్పుకోవాలండి. మనము ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో లివరు దానికి తగ్గట్లు వేసుకోవాలండి. మీకు స్పైసీగా కావాలంటే కారం కొంచెం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టుకొని కాసేపు సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. తర్వాత లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని దింపేసుకోవడం అంతే అండి. తర్వాత ఏమి మరగనివ్వాల్సిన అవసరం లేదు, దింపేసుకోవచ్చండి. అంతే అండి, మన tasty tasty liver fry ready. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, లివర్ ఫ్రై నచ్చితే మీకు కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. నచ్చిందో లేదో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయరు.